రెడ్ బుక్కి డిజిటల్ బుక్కి తేడా ఏంటి? Lokesh కి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయానికి తేడా ఏంటి? మొన్నటి వరకు Lokesh గారి నిర్ణయాన్ని అందరూ తప్పుడు పట్టారు. రెడ్ బుక్ తీసుకొచ్చి మొత్తాన్ని రాష్ట్రాన్ని నాశనం చేసేశారు అని చెప్పి నిందలు వేశారు. ఇప్పటికీ వైసీపీ నాయకులు రెడ్ బుక్ని తిడుతున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని చెప్పి విమర్శలు చేస్తున్నారు వైసీపీ నాయకులందరూ. ఇప్పుడు సడన్గా జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ తీసుకొచ్చారు. డిజిటల్ బుక్ రెడ్ బుక్ కంటే అద్భుతమైన బుక్కా? రెడ్ బుక్ని తిట్టిన వాళ్ళు, రెడ్ బుక్ని విమర్శించిన వాళ్ళు రేపొద్దున్న ఇదే డిజిటల్ బుక్ మీద వచ్చే విమర్శలు, ఇదే డిజిటల్ బుక్ మీద వచ్చే ఆరోపణలు, ఇదే డిజిటల్ బుక్ మీద రేపొద్దున్న తెలుగుదేశం పార్టీ నాయకులు చేసే విమర్శలు ఇవన్నీ ఎదుర్కోగలుగుతారా? రెడ్ బుక్లో ఏమి అక్కడ శిక్షించట్లేదు, ఎవరిని వదిలేస్తున్నారు అనేది అక్కడ ఏమీ లేదు. తప్పు చేసిన వాళ్ళు శిక్షిస్తామంటున్నారు, తప్పు చేసిన వాళ్ళు శిక్షిస్తున్నాం, రెడ్ బుక్లో తన పని తాను చేసుకెళ్ళిపోతుంది అని చెప్తున్నారు. రెడ్ బుక్ ప్రకారమే అంతా నడుస్తోంది అనేది కూడా వైసీపీ నేతలు చెప్తున్నారు. ఇప్పుడు అదే కాన్సెప్ట్ వీళ్ళు కూడా తెర మీద తీసుకొచ్చారు. ఎవరిని వదలం, రేపొద్దున్న మేము అధికారంలోకి వస్తే అన్ని డిజిటల్ బుక్లో రాసి పెడుతున్నాం, అంతా డిజిటల్ లైబ్రరీలో స్టోర్ చేస్తున్నాం అనేది. అప్పుడు ఇంకా పెద్ద తేడా ఏముంది? ఇప్పుడు వీళ్ళు చేసేది రైటు అయితే డిజిటల్ బుక్ పేరుతో, రెడ్ బుక్ పేరుతో తెలుగుదేశం పార్టీ చేసేది కూడా రైటే. ఒకవేళ రెడ్ బుక్ పేరుతో వాళ్ళు చేసేది రాంగ్ అయితే డిజిటల్ బుక్ పేరుతో ఇప్పుడు తెలుగు వైఎస్ఆర్సీపీ రేపు చేస్తానన్నది కూడా రాంగే. అంటే వాళ్ళు చేసేది ప్రతీకార రాజకీయం అయితే వీళ్ళు చేస్తానంటున్నది కూడా ప్రతీకార రాజకీయమే. ఇక్కడ ఇందులో తేడా ఏముంది? అడిషనల్ క్వాలిఫికేషన్ ఏముంది? రెడ్ బుక్ను కాదని డిజిటల్ బుక్ వైపు మొగ్గు చూపడానికి వైసీపీ తీసుకొచ్చిన ఈ రెడ్ బుక్ యాప్లో ఉన్న అడిషనల్ క్వాలిఫికేషన్ ఏంటి? సగటు ప్రజల నుంచి వినిపిస్తున్న ప్రశ్న ఇదే. వాళ్ళు కొడితే మేము కొడతాం, వాళ్ళు నరికితే మేము నరుకుతాం అనడమే ఈ బుక్కుల యొక్క సారాంశమా? వాళ్ళు జైల్లో పెడితే మేము జైల్లో పెడతాం, వాళ్ళు శిక్షిస్తే మేము శిక్షిస్తాం, వాళ్ళు హింసిస్తే మేము హింసిస్తాం, రేపొద్దున్న ఏ ఒక్కరిని వదిలిపెట్టాం, సప్త సముద్రాల అవతల ఉన్నా ఈడ్చుకొస్తాం, రిటైర్మెంట్ చేసి ఇంట్లో కూర్చున్నా తీసుకొచ్చి కేసులు పెడతాం అంటే రెడ్ బుక్ ఎంతగా భయపెడుతుందో రేపొద్దున్న డిజిటల్ బుక్ అంతకు మించి భయపెడుతుందా? ఏంటి ఈ బుక్స్ యొక్క సారాంశం? ఏంటి ఈ బుక్స్ పేరుతో జరుగుతున్న రాజకీయం? ఏంటి ఈ పుస్తకాల పేరుతో చేస్తున్న బెదిరింపులు? ఇది ఆంధ్రప్రదేశ్లో ఒక కామన్ మ్యాన్ నుంచి వినిపిస్తున్న ప్రశ్న. పుస్తకాలు తీసుకురండి, తప్పేం లేదు. పుస్తకాల్లో మీరు రాయాల్సిందేంటి? రేపొద్దున ఎలాంటి అద్భుతమైన పాలన తీసుకొస్తాం, ప్రజల్లో ఎలాంటి మార్పు తీసుకొస్తాం, రాష్ట్ర అభివృద్ధితో పాటు ప్రజల వ్యక్తిగత జీవితాన్ని ఎలా అభివృద్ధి చేస్తాం, ఆర్థికంగా ఎలా చేయూతనందిస్తాం, ఇవి కదా పుస్తకాల్లో రాయాల్సింది. ఇవి కదా రేపొద్దున్న మేము అధికారంలోకి వస్తే చేస్తాము అని చెప్పాల్సింది.
మహా అయితే ఇప్పుడు డిజిటల్ బుక్ ప్లేస్లో మీ సమస్యలు అందులో రాయండి. ఎంతమందికి పథకాలు అందట్లేదు, ఎంతమంది ఏ పథకం కోరుకుంటున్నారు, ఎంతమంది చేయూత అడుగుతున్నారు, ఎంతమందికి ఆర్థికంగా సహకారం కావాలి, ఇలాంటి సమస్యలు పరిష్కరిస్తే కదా సుపరిపాలన అంటారు, అది కదా గుడ్ గవర్నెన్స్ అంటారు. అంతే తప్ప మీ మీద ఎవడైనా చెయ్యేస్తే రాయండి అందులో, రేపొద్దున మనం రాగానే తాడతీస్తాం. మిమ్మల్ని ఎవడైనా హింసిస్తే రాయండి అందులో, రేపొద్దున మనం వచ్చాక అంతకు మించి వాడిని హింసిద్దాం. తప్పేం లేదు ఇందులో. అలాగని చెప్పి గాంధీ సిద్ధాంతం ఫాలో అవ్వమని ఎవరు చెప్పరు. ఈ చెంప మీద కొడితే ఈ చెంప చూపించండి అని ఎవరు అనరు. కాకపోతే ఈ కక్షపూరిత రాజకీయాలు, హింసను ప్రేరేపించే విధంగా తీసుకునే రాజకీయాలను ప్రజలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు అని ఆలోచిస్తున్నాయా ఈ రాజకీయ పార్టీలు? ఇది not only వైసీపీని ప్రశ్నిస్తున్న ప్రశ్న కాదు, అటు టీడీపీ ఇటు వైసీపీ ఇద్దరి వైపున మేధావులు, విద్యావంతులు, చదువుకున్న వాళ్ళందరూ వేస్తున్న ప్రశ్న ఏంటి పుస్తకాల పేరుతో జరుగుతున్న రాజకీయ ఆంధ్రప్రదేశ్లో అనేది. ఎవరు సమాధానం చెప్తారు?